మెగా డాటర్స్ అంటే నిన్న చూస్తుంటే నేను సుష్మిత గారు కూడా సినిమా వెబ్ సిరీస్కి ప్రొడ్యూసర్ చేశారు.
పరువు.
ఇప్పుడు మీరు ఇద్దరు ప్రొడ్యూసర్ ఇటే ప్రొడక్షన్ వైపే ఉన్నారు కానీ ఆన్సర్ మీదకి ఏం రావట్లేదు కొంత.
ఆహ్, ఒకటి తమిళ సినిమా ఆల్రెడీ ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉందండి. అది చేస్తే సినిమా రిలీజ్ అవుతది. What the fish poster మొన్నే నా బర్త్‌డేకి రిలీజ్ అయింది. అంతా ఇన్ ప్రొడక్షన్ ఉన్నాయి.
సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో అల్లు అర్జున్ గారిని అన్ఫాలో అయ్యారు.
ఆ! డెఫినెట్‌లీ.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు అల్లు అర్జున్ గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి నువ్వు ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యూన్‌గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry. I am not aware of it. But whatever it is, I'm sure they have their own reasons. అది చాలా మందికి తెలుసు అనుకుంటా. ఎవ్రీ సండే చిరంజీవి గారి ఇంట్లో కలుస్తాం మేము, కజిన్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరూ. రిలేటివ్స్ అందరూ కాదు, జస్ట్ క్లోజ్ ఫ్యామిలీ. సో, ఆ టైంలో ఆహ్, ఒక ప్లేట్ పట్టుకొని నేను తినేదాన్ని కాదు. అందరి ప్లేట్ దగ్గర ఒక్కొక్క ముద్ద తినేదాన్ని. నాకు అది చాలా అలవాటు. ఆహ్, సండే అంటే ఇప్పటికీ నా చేతిలో ఒక ప్లేట్ మీరు చూడరు. ఎవరో ఒకరి ప్లేట్‌లో నుంచి తింటా ఉంటాను. So, for me that is very good memory.
ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much అండి.
సో బేసిక్గా అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు, అండ్ మిమ్మల్ని మాత్రం పిఠాపురం అదే.
ఆ! నేను డెప్యూటీ సీఎం గారి తాలూకండి. సారీ.
సో ఆ పిఠాపురం ఎమ్మెల్యే గారి అమ్మాయి niharika గారు అని అంటున్నారు. సో ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
ఓహ్! చాలా బావుంది. అంటే నేను ఆహ్, I think అది ఆ ఫోటో పెట్టిన తర్వాత అన్నారనుకుంటా. But definitely it's most happy feeling. ఇప్పటి వరకు the year has been very good. So, we praying that Committee Kurrollu success అయితే దాంతోటి కూడా the year will be very good.
ప్రొడ్యూసర్గా ఏ కథ విన్నప్పుడైనా సరే ఇది మా కళ్యాణ్ బాబాయ్కి అయితే బాగుంటుంది అని అనుకున్నారా? ఆర్ ఎల్స్ కళ్యాణ్ బాబాయ్ కోసం ఒక కథ ఏదైనా రెడీగా ఉంది అని ఉందా? యాజ్ అ ప్రొడ్యూసర్గా చెప్పండి.
యాస్ ఎ ప్రొడ్యూసర్ ఇప్పటి వరకు నాకు అలాంటి స్క్రిప్ట్ అయితే వినలేదండి.
ఎలాంటి స్క్రిప్ట్ కోరుకుంటున్నారో చెప్పండి. చాలా యంగ్ మేకర్స్, ఆయన ఫాలోవర్స్ వెయిటింగ్గా ఉన్నారు.
నే ఓహ్! నేనా? ఆయననా? ఆహ్, హ్మ్. 'ఖుషి' మళ్ళీ తీయడం అంటే కష్టమే. But I want to see him in a love story.
In a love story like.
నాకు కళ్యాణ్ బాబాయ్ సిగ్గుపడితే చాలా ఇష్టం. సో, అందుకని లవ్ స్టోరీ.